నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర greening and beautification corporation director Kanaparthi Gangadhar సూచనల మేరకు నెల్లూరు రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ అస్లాం మరియు వారి మిత్రుల ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీలను 29వ డివిజన్లో నిర్వహించారు. మహాత్మా గాంధీనగర్ వీవర్స్ కాలనీలో ముగ్గుల పోటీల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడంతో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటే. ఈ ముగ్గుల పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి ఒకటవ బహుమతిగా మినీ వాషింగ్ మిషన్, రెండవ బహుమతిగా మినీ గ్రైండర్, మూడవ బహుమతిగా మిక్సీ, అదేవిధంగా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా 29వ డివిజన్ అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య మాట్లాడుతూ వీవర్స్ కాలనీలో గతంలో కన్నా ఈసారి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా ఈ నెల 24వ తేదీ ఉదయం 8:43 నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున 27 కోట్లతో 240 అభివృద్ధి పనుల శంకుస్థాపన జాతర జరుగుతుందని, ఇవన్నీ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతుల మీదుగా శంకుస్థాపనలు జరుగుతాయని, ఇందులో కూడా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ మైనార్టీ అధ్యక్షులు షేక్ అస్లాం మాట్లాడుతూ సంక్రాంతి పండుగ తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని, సిరి సంపదలను ఇంటికి తీసుకొచ్చే గొప్ప పండుగ అని, ఈ పండుగను రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని మతాల వారు కూడా అద్భుతంగా జరుపుకుంటారని, మరి అటువంటి సంక్రాంతి సందర్భంగా మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆలోచనలతో నిత్యం ప్రజలలో అందుబాటులో ఉండాలన్న వారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒకే దగ్గర చేరి ఈ ముగ్గుల పండుగను చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, మీరందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని, కోటమిరెడ్డి సోదరులను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు ఖాదర్ బాషా, డివిజన్ ఉపాధ్యక్షులు రవికుమార్, డివిజన్ కార్యనిర్వాహక కార్యదర్శులు షేక్ రెహమాన్, కమరుద్దీన్, కార్యదర్శులు సురేష్ రెడ్డి, మహమ్మద్ వాజిద్, డివిజన్ కోశాధికారి చిత్తలూరు జైరాం, యూనిట్ ఇన్ఛార్జీలు అబ్దుల్ అజీజ్, కేవై దయా, బొడ్డుబోయిన కృష్ణ, బృంగి మల్లేశ్వరరావు, బూత్ కన్వీనర్లు షేక్ షాజహాన్, పోలూరు సుధాకర్, దేవి పుదుచ్చేరి, సల్మాన్ పెనుబర్తి శివసాయి, ఫరూక్, రూరల్ కో బూత్ కన్వీనర్ షేక్ ఖలీల్, మహిళా కార్యదర్శి మస్తాన్బీ, మస్తాన్ వలీ, సయ్యద్ గౌస్ బాషా, షేక్ షఫీ, అమీర్, అశోక్, జనసేన సీనియర్ నాయకులు ఎర్రంశెట్టి శివ, జనసేన డివిజన్ అధ్యక్షులు చుక్కల భీమయ్య, ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం, బీజేపీ జిల్లా నాయకులు పూందమల్లి దొర, బీజేపీ జిల్లా నాయకులు పూందమల్లి దొర శ్రీనివాసులు మరియు కూటమి నాయకులు మరియు రామాలయం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు 29వ డివిజన్ మన వీవర్స్ కాలనీలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ డివిజన్లో ఏదో ఒక ప్రాంతంలో నిర్వహిస్తూ ఉంటారు. మేము అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల్లోనే ఉండాలనే ఒక ముఖ్య సంకల్పంతో మేము ఫస్ట్ నుంచి కూడా ఇదే విధంగా వస్తున్నాం. దాన్ని ఉద్దేశించి ఈరోజు వీవర్స్ కాలనీలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ మేము అనుకున్న దానికన్నా బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్న వీవర్స్ కాలనీ ప్రజానికానికి, అదేవిధంగా రామాలయం గుడి మెంబర్స్ ప్రెసిడెంట్ గారికి వీరయ్య గారికి కానివ్వండి, స్థానికంగా ఉండే పోలో సుధార్ గారు కానివ్వండి, శివ గారికి కానివ్వండి, ఈ కార్యక్రమానికి సహకరించిన జయరాం కానీ, సురేష్ రెడ్డి కానీ, మాజిద్ కానీ, సీనన్న కానీ, ఇకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు, కుమార్ కానీ, పేరు పేరున ఖలీల్ భాయ్ గారిని, దేవి గారు కానివ్వండి, మస్తానమ్మ గారు కానివ్వండి, పూందు మల్లి గారు కానివ్వండి, ఇట్లా కొన్ని పేర్లు చెప్పలేకపోయినా బాధపడద్దు. సో ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళందరి సహకారంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని మేము నిర్వహించి ఈరోజు మీ ముందరకు వచ్చాం. అదేవిధంగా ఈ నెల 24వ తారీఖున 27 కోట్ల రూపాయలతో 244 వర్కులు, 27 కోట్ల రూపాయలతో 240 వర్కులు ఒకేసారి ఒకే టైంలో 24వ తారీఖు 8:34 ఒకేసారి శంకుస్థాపన చేస్తాం. 51 రోజులో పూర్తి చేస్తామని చెప్పి మా నాయకులు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ ప్రాంతంలో దాదాపు 4 వర్కులు వచ్చాయి. ఇప్పటికే అవన్నీ పరిశీలించడం జరిగింది. సో ఈ విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సంక్షేమాలే కాకుండా అభివృద్ధి కూడా చేసుకుంటూ లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏపీ స్టేట్లోనే నెంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్లిన మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నుండి అప్కమింగ్ లీడర్, కాబోయే ఎమ్మెల్యే, మా డైనమిక్ లీడర్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన 29వ డివిజన్ గాంధీనగర్లో ఉన్న మహిళలందరికీ, ముఖ్యంగా వీవర్స్ కాలనీ వాళ్ళందరికీ నాకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహించడం, ఇదే ఇక్కడ ఈ వీవర్స్ కాలనీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గత రెండు టర్మ్స్ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చేసాం, చాలా విజయవంతంగా చేసాం. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాం, ఇంకా బాగా చేసాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మాకు సహకరించిన వీవర్స్ కాలనీ వాసులకి 29వ డివిజన్ అధ్యక్షుడిగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా సోదరుడు అస్లాం చెప్పినట్టు ఈ నెల 24వ తేదీ ఉదయం 247 పనులకి ఒకేసారి కోటంరెడ్డి సోదరులు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నారు. మనందరం ఫ్యూచర్లో వాళ్ళకి మద్దతుగా ఉంటే మరిన్ని మంచి కార్యక్రమాలు మేము మీకు చేసేదానికి అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసి గెలుపొందిన మహిళా తల్లులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పిల్లలు ముగ్గులు రంగులు తీసుకొచ్చి చేస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక ముగ్గు బాగాలేదు, ఒక ముగ్గు బాగుందని కాదు, చాలా చాలా బాగున్నాయి. అందరికీ ధన్యవాదాలు మా.
ఇప్పుడు మనం కొద్దిగా ఏందా స్క్రీన్ కనిపించదు, జనాలు కూడా.
Technically, logically, practically and finally, it's an attitude Pongal.
అన్నీ బాగున్నాయి, చిన్న ముగ్గు కానీ పెద్ద ముగ్గు కానీ, కాకపోతే అందరూ పోటీగా
కేవలం పండగ మాత్రమే కాదు, దూరాలు ఊర్లు దాటుకొని కుటుంబంతో కలిసిన వేళ జరుపుకునే పండగ సంక్రాంతి పండగ. మధురమైన క్షణాలు, పెద్దవాళ్ళ ఆశీర్వాదం, చిరునవ్వులతో పంచుకునే పండగ సంక్రాంతి పండగ.
ఆహ్లాదకరమైన పోటీల్లో అందరు పాల్గొన్న లేడీస్ చాలా ఓపికగా ఇంట్లో పనులు ఆపుకొని ఈ ముగ్గురు పోటీల్లో పాల్గొన్నారు.
అని ఒక పదంతో ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. రెండోది, ఈ పెద్ద పండగ అంటే తరతరాల్లో ఉన్న పెద్దలంతా గుర్తించే పండగ. మనకి తెలియకుండా మనం అందరం ఇక్కడ ఉన్నాము. మన
Second prize winner Shaina.
మీరు చేయండి అంతే.
అందరూ ఇలానే ప్రతి ఇయర్ వేయాలని కోరుకుంటున్నాను. అంటే లేడీస్ గురించి ఎందుకు రాశానంటే, ఉమెన్ అంటే
వీళ్ళే ఈ గాంధీనగర్ని ఎలా కావాలనుకుంటే అలా చేయగలరని నేను నమ్ముతున్నాను. అలాంటి వాళ్ళు ఇలాంటి ఒక డ్రగ్స్ కి అడిక్ట్ అవ్వకుండా ఉండాలనేదే నా కోరిక. వచ్చే సంవత్సరానికి ఇలాంటి ఒక మాట మన ఏరియాలో వినపడకూడదు అని నేను కోరుకుంటున్నాను.
బేటీ బచావో బేటీ పడావో మేము మా కాన్సెప్ట్ లో ఇవ్వడం జరిగింది. ముందు బిడ్డ పుట్టాలి, ఆ బిడ్డని బతకనివ్వాలి, ఆ బిడ్డని చదవనివ్వాలి. ఈరోజు అన్ని మూలల ప్రపంచవ్యాప్తంగా మనకి 193 దేశాలు ఉన్నాయి. ఈరోజు ట్రెడిషనల్గా చెప్పుకునేటప్పుడు సంస్కృతి పరంగా భారతదేశం గొప్పది, కానీ ఈరోజు వేగంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే అందులో
మిగతా వాళ్ళందరికీ కూడా బహుమతులు ఖచ్చితంగా ఇస్తారు.